అమ్మయ్య, పిండి వంటలు అన్నీ అయిపోయినాయి.
ఉండు, మా అమ్మకు ఫోన్ చేద్దాం.
ఏం రా, చెప్పు.
ఏమా, సంక్రాంతికి పిండి వంటలు ఏం చేయలేదా?
ఆ చేసినాను రా, అరిసెలు 1 కేజీ, చెక్కిలాలు 1 కేజీ.
అవునా, సరే గానీ సంక్రాంతికి పిండి వంటలు పంపిమా, ఎలాగో నీ కోడలకు కూడా ఒంట్లో బాగాలేదమ్మా.
సరే సరేరా, నాకు పని ఉంది, ఉంటా.
సరే అమ్మా అయితే.
ఆ వినికి పిండి వంటలు పంపియాలంట. ఏమి వాళ్ళ అత్తోళ్ళని అడిగి చేపించుకోవచ్చు కదా, నన్ను అడగల్లా? నా కూతురు కన్నా ఫోన్ చేద్దాం.
ఏంటబ్బా మమ్మీ ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో,
ఏమ్మా, బాగున్నావా?
ఆ బాగున్నమ్మా, నాన్న బాగున్నాడా?
ఆ బానే ఉన్నాడమ్మా మీ నాయన. సరే గాని పండక్కు పిండి వంటలు పంపిస్తున్నా చూడమ్మా.
ఆ సరే పంపిమా. మా అమ్మ నాకు పిండి వంటలు పంపించింది, మా తమ్ముడికి పంపించిందా లేదా ఒకసారి ఫోన్ చేద్దాం. ఏరా తమ్ముడు బాగున్నావా?
బాగున్నాను అక్క.
రే అమ్మ నీకు పిండి వంటలు పంపించిందారా?
లేదక్క, పంపలేదు. ఏమైంది?
అవునా, సరే ఉండరా నేను మళ్ళీ ఫోన్ చేస్తా. మా నువ్వు తమ్ముడికి పిండి వంటలు పంపించలేదా?
లేదమ్మా, పంపించలేదు. ఏమైంది?
చూడుమా, ఏమైనా పంపిస్తే తమ్ముడికి నాకు సమానంగా పంపి, అంతేగాని వాడిని ఒకలాగా నన్ను ఒకలాగా చూడొద్దుమా. చూడుమా, వాడు గుర్తు పెట్టుకో, వాడు నీ కొడుకే. మీకేమన్నా బాగలేనప్పుడు మాత్రం కొడుకు గుర్తొస్తాడా? ఏమన్నా పెట్టి పంపడానికి కొడుకు గుర్తురాడా? అసలు మీ వల్లే మా అక్కాదమ్ముల మధ్య అనుబంధాలు కూడా పోతున్నాయి. సర్లే, అమ్మ పంపించిన దాంట్లో వాడికి సగమన్నా పంపిద్దాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.